Praise God. మీరు చూసేది డికాషన్, టీ డికాషన్. మా కోసం సహోదరులు ధనరాజు గారు పెడుతున్నారు పొయ్యి మీద. మేము ఎక్కడున్నామంటే పుల్లంగిలో ఉన్నాం. దట్టమైన అడవి. ఇక్కడ నుంచి ఇంకా గుడిసె పది కిలోమీటర్ల దూరం. Dhanraj brother, praise Lord. Valmiki ఆయన చూడొచ్చు మీరు. ఇది మరి దట్టమైన అడవిలో ఉన్నాం. చూడండి, మారేడుమిల్లి దాటి మేము ముప్పై ఒక కిలోమీటర్ వచ్చాం. ఇంకా మారేడుమిల్లి దాటి పుల్లంగి గుడిసె అనే ప్రాంతం ఇక్కడ నుంచి పన్నెండు కిలోమీటర్లు. కాబట్టి ఇది మట్టి రోడ్డు. ఇక్కడ నుంచి కేవలం బొలెరోలు మాత్రం వెళ్తాయి. చాలా విపరీతమైన చలి. ఇక్కడ కూర్చున్నాము. ఇప్పుడు టీ స్టాల్ ధనరాజుది, బ్రదర్ది. మేము టీ తాగబోతున్నాం. టీ పొడి, అందులో షుగరు, ఆయన సామాన్లు ఉంటాయి ధనరాజు గారి. విపరీతమైన చలి ఉండటం వల్ల మేము ఇక్కడ టీ తాగడానికి వచ్చాము.
దేవుడు
అబ్రామ్ అబ్రామ్ గారు మీరు చూడొచ్చు.
నీకు ఫోటోలో పడ్డావు, నీ పేరు, నీ వాయిస్ మొత్తం రికార్డ్ అయింది.
కొద్దిగా
ఎక్కువ అయింది ఉన్నాయి. ఏమైంది ఎక్కువ అయితే? చాలు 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 చాలు.
దేవుడు మన బాధ ఉంటుంది కదా.
మేము డికాషన్ తాగబోతున్నాం. చక్కగా ధనరాజు బ్రదర్ చేశారు. ఇది ఇది పొయ్యి అనమాట. ఇది పొయ్యి ఇక్కడ మీరు చూడొచ్చు.
అంత మంచి వస్తువులు, టీచర్లు
చాలా ఉంది ఇదంతా.
అంటే ఇక్కడ ఉందండి, మరి అంటే ఎలా ఉందండి. నన్ను తిడతారు, నేను బాధపడను. నా కోసం తిట్టినప్పుడు బాధపడను.
అవును, ఎందుకు అంత సృష్టికర్తే అన్ని మాటలు పడ్డాడు.
ఎందుకంటే నా కోసం ఆయన గురించి మంచి మనిషి ఉన్నాను. ఆయన దగ్గర బాప్తిసం పొందాను కొత్తగా యాభై మూడు సంవత్సరాలు నాకు. ఎప్పుడు
చూడొచ్చు, ఇక్కడ నాలుగు గృహాలు ఉంటున్నాయి. అదొక చిన్న ఇల్లు, ఇదొక చిన్న ఇల్లు.
ఈ గుడి కోళ్ళ
ఓహో, కోళ్ళ ఇల్లు, కోళ్ళకి.
కోళ్ళ కోళ్ళది.
ఎత్తుకుపోతుంది పైనుంచి వస్తాయి వాటరు.
అబ్బో,
ఇది ఎప్పుడు నిత్యం పారుతూ ఉంటుంది.
ఎప్పుడు నిత్యం ఎండాకాలం స్నానం చేస్తే బారు.
ఇప్పుడైతే ఇప్పుడు సంఘ సేవకులు, సంఘ పెద్దలు అంతా, గ్రామస్తులు అందరూ దీన్ని జీడిమామిడి.
జస్ట్
ఈ ముచ్చి చెట్టు చెట్లు మాత్రం విపరీతంగా ఉన్నాయి కదా. అబ్బా అబ్బా, ఈ చెట్లు అయ్యా.
ఆ చూసే కొండలు గుడిసె కొండలు, గుడిసె కొండలు అంటారు. చూడండి, కొండలో నుంచి వస్తున్నటువంటి సెలయేరు ఇది, వాటరు
చూడాలి, ఎక్కడి నుంచో వచ్చింది ఇది.
ఫోటో తీయండి, ఫోటో తీయండి. అబ్బా అబ్బా.
ఇది పోషించింది ఆమె జీవితంలో.
అవునవును.
ఎందుకు వాళ్ళు ఇచ్చిన దాంట్లో మేమే
కట్టుకుంటున్నారు.
మీరు హెల్ప్ చేసి పనికి
మేమే గుణం తీసుకోవడం, మేము రాళ్ళు కూడా మేము ఇసుక వేసుకోవడం, మేమే డబ్బు కూడా మేమే.
ఎవరైనా దేవుడు సహాయం చేసి హెల్ప్ చేస్తే దేవుడు రేకులు ఇస్తా, సిమెంట్ ఇస్తా.
కూలి లేదు.